నమస్కారం, ఆర్ఆర్ సిక్స్ న్యూస్ కు స్వాగతం. పోలీసులు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం హర్షదాయకమని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. ఆదివారం పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా మనుబోలులోని సిఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఎస్ఐ శివరాకేష్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. రక్తదాన శిబిరంలో ఐదు వందల మందికి పైగా రక్తదానం చేశారని వారిని అభినందించారు. అనంతరం డీఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ మనుబోలు ఎస్ఐ శివరాకేష్ వెంకటాచలం సిఐ సుబ్బారావు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. రోడ్డు ప్రమాదంలో గాయపడిన వారికి ఈ రక్తంతో ప్రాణం పోస్తున్నారన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతమైన కృషి చేసిన టీడీపీ నాయకులకు ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు సిఐ శివరామకృష్ణారెడ్డి, మనుబోలు పోలీసులు Nova blood bank doctor Prasad, T D P నాయకులు ఏఎంసీ చైర్మన్ గాలి రామకృష్ణారెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు పొన్నూరు రామకృష్ణయ్య, పద్మనాభరెడ్డి, పచ్చిపాల రామిరెడ్డి, సాని వెంకటరమణయ్య, శివుడు రాజాగౌడ్, పొన్నూరు అశోక్, చిట్టిబాబు, జనసేన పార్టీ నాయకులు పెనుబాక ప్రసాద్, మహేష్, జాకీర్, కాదరవల్లి, శ్రీ సేవానాదం ట్రస్ట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనుబోలులో పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం, police commemoration day, blood donation జరుగుతాం. మా క్యాడరు మా వాళ్ళందరూ సహకరించారు. సుమారు రెండు వందల యాభై దాటి మూడు వందల మంది వరకు బ్లడ్ డొనేషన్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. ఎవరైతే ప్రజల ప్రాణాల కోసం పోలీసులు ప్రాణాలు అర్పించారో వాళ్ళని గుర్తించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేయటం నేను పోలీసుని అందరినీ అభినందిస్తున్నాను. మా పార్టీ కార్యకర్తలు, నాయకులు దీన్ని సొంతంగా భావించి పోలీసులకి, అమరవీరులకి స్మరించుకుంటూ ఇంతమంది వచ్చి బ్లడ్ డొనేషన్ చేయటం నిజంగా గుర్తుండిపోయే సంఘటన. ఆ బ్లడ్ డొనేషన్ ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తాను.
వీరుల వారోత్సవాల్లో భాగంగా మనుబోలులోని మన పొదలకూరు సిఐ గారి ఆధ్వర్యంలో మరియు వెంకటాచల సిఐ గారి ఆధ్వర్యంలో మనుబోలు ఎస్ఐ గారు మంచి ప్రోగ్రామ్ని ఈరోజు ఆర్గనైజ్ చేశాడు. సుమారు ఇప్పటికే నూట యాభై మంది రక్తదానంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ కాలేజీ యువత కానీ, మనుబోలు అలానే వెంకటాచలం యువత, ఈ మన పోలీస్ సిబ్బంది బ్లడ్ డొనేషన్ ప్రోగ్రాంలో పాల్గొన్నారు. ఈ మధ్య రీసెంట్గా ఒక రోడ్ యాక్సిడెంట్లో కలిగిరికి సంబంధించిన ఒక పాపకి బ్లడ్, మాకు బి పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కావాల్సి వచ్చింది. ఈ నోవా బ్లడ్ బ్లడ్ బ్యాంక్ వాళ్ళని విజయ్ కుమార్ గారిని అడగంగానే మనకి టూ యూనిట్స్ బ్లడ్ డొనేషన్ వెంబడే పంపించారు. దాని ద్వారా పాప సర్జరీకి అలానే పాప లైఫ్ సేవ్ చేయడానికి ఉపయోగపడింది. ముఖ్యంగా రోడ్డు ప్రమాదంలో కానీ, వేరు వేరు ఆపరేషన్స్లో కానీ, అలానే తలసీమియా జబ్బుల్లో కానీ వైద్యులు కోరిక మేరకు ఈ బ్లడ్ డొనేషన్ మన నోవా వాళ్ళు కావచ్చు, రెడ్ క్రాస్ వాళ్ళు కావచ్చు, డోనార్స్ ద్వారా వచ్చిన బ్లడ్ని వాళ్ళకి ఉచితంగా సప్లై చేస్తున్నారు. యువత కోరేది ఏంటంటే ముఖ్యంగా రోడ్డు ప్రా ప్రమాదాలు ముఖ్యంగా ఎక్కువ జరుగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ కావచ్చు, హెల్మెట్ లేకుండా దా డ్రైవ్ చేయడం వల్ల. రీసెంట్గా మనకి మనుబోలులో కూడా ఈ సంవత్సరం ఇప్పటికీ ఎనిమిది మంది చనిపోవడం జరిగింది రోడ్డు ప్రమాదాల్లో. కేవలం నిర్లక్ష్యము, అజాగ్రత్త, అతివేగము, హెల్మెట్ ధారణ లేకుండా ఉండటం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రోడ్డు ప్రమాదాలను బారిన పడకుండా ఉండాలంటే రోడ్డు రూల్స్ పాటించాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, హెల్మెట్ ధరించాలి. దీని ద్వారా ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న యువత అందరికీ మా జిల్లా ఎస్పీ గారి తరఫున, రూరల్ సబ్ డివిజన్ తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. అలాంటి పోలీసు అధికారులు, పాల్గొన్న అధికారులందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.